చాలామందండి డాక్టర్ గారు నిద్ర పట్టట్లేదు ఏం చేయాలని అడుగుతారండి. మీకు నిద్ర బాగా పట్టడానికి నేను ఒక 8 ఆహారాలు, 8 సూపర్ ఫుడ్స్ చెప్తాను. అవేంటంటే 1 బాదం పప్పు అండి. ఈ బాదం పప్పులోనండి మెగ్నీషియం ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ మజిల్స్ రిలాక్స్ అయ్యి మీ నరాలు కూడా చాలా కామ్ అవుతాయండి. ఇంకా వీటిలో మెలటోనిన్ కూడా ఉంటదండి. దానివల్ల మీకు బాగా నిద్ర పడుతుందండి. 2 అరటిపళ్ళు. అరటిపళ్ళులో పొటాషియం, మెగ్నీషియం ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ మజిల్స్ రిలాక్స్ అవుతాయండి. ఇంకా అరటిపళ్ళు అనేది ట్రిప్టోఫాన్ ఎక్కువ ఉంటదండి. అది మన బాడీలో సెరోటోనిన్, మెలటోనిన్ కన్వర్ట్ అయ్యి మీకు బాగా నిద్రొచ్చేలా చేస్తాయండి. 3 గోరువెచ్చని పాలు. ఈ పాల్లో ట్రిప్టోఫాను, కాల్షియము, విటమిన్ B6 ఎక్కువ ఉంటాయండి. ఇవన్నీ కూడా మెలటోనిన్ ప్రొడక్షన్ చాలా అవసరం అండి. దేర్ఫోర్ మీరు గోరువెచ్చని పాలు తాగుతారండి, మీకు బాగా నిద్రొచ్చేస్తుంది. 4 చామంతి టీ అండి. ఈ చామంతి అంటే ఒక నేచురల్ హెర్బ్ అండి. దీనికి మైల్డ్ సెడేటివ్ ఎఫెక్ట్ ఉంటుందండి. మీకు యాంగ్జైటీ తగ్గించి కామ్నెస్ పెరుగుతుందండి. సో మీరు చామంతి టీ తాగిన వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతారు. కివి పండు అండి. ఈ కివిలో serotonin, antioxidants, vitamin C, vitamin E ఎక్కువ ఉంటుందండి. వీటి వల్ల మీకు నిద్ర బాగా పట్టేస్తుంది. 6 వాల్నట్స్. ఈ వాల్నట్స్లో melatonin, healthy omega 3 fatty acids ఇవి ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీకు బాగా నిద్ర పట్టి మీ మెదడు ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుందండి. 7 ఓట్స్. ఈ ఓట్స్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ బ్రెయిన్లో, మీ మెదడులో ట్రిప్టోఫాన్ అవైలబిలిటీ పెరుగుతుందండి. దానివల్ల మీకు బాగా నిద్ర వస్తుంది. 8 గుమ్మడి గింజలండి. ఈ గుమ్మడి గింజల్లో మెగ్నీషియం, జింక్ ఎక్కువ ఉంటుందండి. ఇవి మన మెదడులో మెలటోనిన్ ప్రొడక్షన్ పెంచుతాయండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.